హైదరాబాద్లో అనుమతి ఉన్న స్తంభాలకు కేబుల్ వైర్లను అలాగే ఉంచి అనధికారికంగా ఉన్న వాటిని తొలగించాలని గత విచారణలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు కొనసాగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. విద్యుత్ స్తంభాలపై కేబుల్ వైర్లను తొలగించకుండా విద్యుత్ శాఖాధికారులను ఆదేశించాలని భారతీ ఎయిర్టెల్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో మరోసారి వాదనలు కొనసాగాయి. విద్యుత్ స్తంభాలపై కేబుళ్ల కోసం టీజీఎస్ పీడీసీఎల్కు ఇరవై నాలుగు కోట్లు చెల్లించినట్లు పిటిషనర్ తరఫు న్యాయవాది కోర్టుకు తెలిపారు. అనుమతి తీసుకున్న స్తంభాలకి కేబుల్ కనెక్షన్లను తొలగిస్తున్నారని వాదించారు. ఏ స్తంభాలకు అనుమతి తీసుకున్నారో క్షేత్రస్థాయిలో భారతీ ఎయిర్టెల్ సిబ్బంది వచ్చి చూపించాలని టీజీఎస్ పీడీసీఎల్ తరఫు న్యాయవాది వాదించారు. అనుమతి తీసుకున్న స్తంభాలకు ఇతర వైర్లు ఉన్నాయని, వాటిలో భారతీ ఎయిర్టెల్ కేబుల్ ఏదో గుర్తించడమెలా అని అన్నారు. కేబుల్ నిబంధనల ప్రకారం సరిగ్గా లేకపోయినా తొలగించే అధికారం టీజీసీఎస్ పీడీసీఎల్కి ఉందని అన్నారు. ఇరువైపులా వాదనలు విన్న హైకోర్టు తదుపరి విచారణను వాయిదా వేసింది.